జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. ఈరోజు మార్గశిర మాస పౌర్ణమి. అదేవిధంగా ఈరోజు అచల గురు శ్రీ దత్తాత్రేయ స్వాముల వారిది కూడా జన్మదినం. అదేవిధంగా ఈరోజు మన గురువు గారి పుత్రిక అయిన రాధమ్మ గారిది కూడా ఈరోజు జన్మదినం. కాబట్టి గురువు గారి పుత్రిక అంటే మనకి గురువుతో సమానం. అలాంటి దత్తాత్రేయ జన్మదినం రోజు కూడా అక్కగారిది రావడం శుభదినం. ఈరోజు అయ్యగారు అందరి తరపున అక్కగారికి జన్మదిన శుభాకాంక్షలు.
అందరి తరపున చెప్పండి ఒకసారి, అందరి తరపున విషయం చెప్పండి. డిన్నర్ నైట్ ఎటు వెళ్ళాం, మేము అందరం ఉంటాం.
అందరి తరపున జై గురులు అర్పిస్తూ జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. ఈరోజు అన్నదాన కార్యక్రమం కూడా చాలా వైభవంగా జరిగింది. మనము మన గురువు గారు ఎంతో ధర్మంగా ఉన్నారు కాబట్టి ఈరోజు అన్నదాన కార్యక్రమం కూడా ప్రతి పౌర్ణమికి ఎంతోమంది అంటే రోజు రోజుకు పెరుగుతూనే ఉన్నారు కానీ తరగట్లేదు. నిర్విరామ కృషితోటి ప్రతి నెల పౌర్ణమికి మనము అన్నదాన కార్యక్రమము చేస్తున్నాము. అది ఎవరైనా సరే ఒకసారి అన్నదానము స్టార్ట్ చేసినప్పుడు నెలో రెండు నెలలో అలాగ చేయగలుగుతారు. కానీ నిర్విరామంగా ఇన్ని సంవత్సరాలు కంటిన్యూగా ఏకదాటిగా అన్నదాన కార్యక్రమం అన్నది జరుగుతుండడం అంటే ధర్మంగా మన గురువు గారు ఉన్నారు కాబట్టి అది అదేవిధంగా నిర్విరామంగా కొనసాగుతుంది. ఇప్పుడు చతుర్విధ పురుషార్థాలంటే ధర్మ, అర్థ, కామ, మోక్ష. మన హిందూ సంప్రదాయంలో ఈ నాలుగు చాలా ముఖ్యమైనవి.
దీనిలో మొదటి మూడు ధర్మ, అర్థ, కామ అన్నది ప్రతి ఒక్కరూ పాటిస్తున్నారు, ఆచరిస్తున్నారు. ధర్మము, అర్థ, కామ ఇవి ప్రతి ఒక్కరికి కావాల్సిందే. అయితే ధర్మము అంటే మనము ముందు ధర్మంగా జీవించడం నేర్చుకోవాలి. ఇప్పుడు పాండవులు ఎన్నో కష్టాలను ఎదుర్కొని ధర్మంగా జీవించారు. వాళ్ళు ధర్మంగా జీవించారు కాబట్టే వారి తరపున జగద్గురువు శ్రీకృష్ణ పరమాత్మనే వారితోటి ఉండి ధర్మంగా ఉండడానికి ముందుండి నడిపించడం జరిగింది. ఆ పరమాత్మనే వారిని ధర్మంగా ఉండేటట్టు చేసి ఎన్ని కష్టాలైనా సరే ఓర్చుకొని చివరికి విజయులుగా అవుతారు. అదేవిధంగా ధర్మంగా జీవించే వారికి కష్టాలు అన్నది కంపల్సరీ వస్తూ ఉంటాయి. అవన్నీ మనము ఎప్పుడైతే తట్టుకొని ఆ కష్టాలని మనం ముందుకెళ్తామో ఆ ధర్మమే నిన్ను గెలిపిస్తుంది. అయితే దానిలో కర్ణుడు కూడా ఉన్నాడు. ఆయన కూడా దాన ధర్మాలు చేసిన వ్యక్తే, కానీ ఆయన అధర్మం వైపు నిలబడ్డాడు. కాబట్టి ఆయన యుద్ధంలో ఓడిపోయి చివరకు చనిపోవడం జరుగుతుంది. ఎవరైతే ధర్మంగా ఉంటారో వాళ్ళు విజయులవుతారు, అధర్మంగా ఉంటే వారు ఓడిపోవడం జరుగుతుంది. అది మనము తెలుసుకోవాలి. అంటే మనము మన జీవనాధారము ధర్మంగా నడుస్తుందా లేక అధర్మంగా నడుస్తుందా అని. ఎప్పుడైతే అధర్మ మార్గంలో పయనిస్తుంటామో ఈరోజు కాకపోయినా రేపైనా సరే, అంటే సంవత్సరానికి 365 రోజులు ఉన్నాయి. ఈ 365 రోజుల్లో ఏ రోజైనా సరే నువ్వు అధర్మంగా జీవిస్తే ఇన్ని రోజులు ధర్మంగా జీవించింది కూడా పోతుంది. కాబట్టి ఈ ధర్మము అన్నది ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్ తెలుసుకోవాలి. తరువాత అర్థ. అర్థ అంటే సంపాదన, కీర్తి ప్రతిష్టలు. ఎప్పుడైతే మనం ధర్మంగా జీవిస్తూ ఉంటామో దానితోటి కీర్తి ప్రతిష్టలు కానీ సంపాదన కానీ వాటంతకు అవే వస్తాయి. ఇప్పుడు పాండవులు ధర్మంగా జీవించారు కాబట్టే వారికి ఇప్పటికీ కూడా మనం వాళ్ళని కీర్తిస్తున్నాం, ఎందుకంటే ధర్మంగా ఉన్నారు కాబట్టి. అదేవిధంగా సంపాదన, కీర్తి ప్రతిష్టలు అంటే వాళ్ళకి రాజ్యపాలన కూడా విజయం, యుద్ధంలో గెలిచి సంపాదన, అదేవిధంగా కీర్తి ప్రతిష్టలు కూడా వారికి రావడం జరుగుతుంది. ఎప్పుడైతే ధర్మంగా ఉంటే అర్ధ అన్న నానుడికి సామెత చేకూరుతుంది. కాబట్టి ధర్మ, అర్థ, కామ. కామ అంటే కోరికలు, సుఖ దుఃఖాలు. ఎవరైతే సుఖాలను అనుభవిస్తారో వారు అప్పటి వరకే ఉంటుంది. కానీ ఆ సుఖాలు కూడా మనకి అర్ధ అంటే న్యాయంగా ధర్మంగా ఏదైతే మనం సంపాదించామో వాటితోటి నువ్వు ఆ కోరికలని తీర్చుకోవాలి అని చెప్పేసి మన గురువులు మనకు ఉపదేశం చేశారు. ఆ విధంగా ఈ మూడు ప్రతి ఒక్కరూ కూడా ఆచరిస్తూనే ఉన్నారు. మరి మోక్షంకి మనము ఎంతమంది ముందుకు వెళ్తున్నారు? మన మార్గంలో మోక్షము అన్న పదం రాదు. ఎందుకంటే ఈ అచల మార్గంలో మోక్షము అన్న పదము ఎక్కడా ఉండదు. జన్మరాహిత్యము అని చెప్పేసి మనకు ఉంటుంది. అయితే మోక్షము అనేది బయటవారు మాకు మోక్షం ప్రసాదించండి అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. ఎలాంటి మోక్షము అంటే ఈ శరీరానికే మోక్షం కావాల్సింది? లోపల ఎవరున్నారు మనకి? దేవుడు, ఆత్మ. మనం ఏదైతే లోపల చైతన్యం మనకు గురువుగారు ఏదైతే మనకు చూపించారో ఆ ఆత్మనే మనము దర్శించాము. మరి ఈ శరీరానికి కావాలా మోక్షము అంటే ఈ శరీరము దేహమే దేవాలయము అన్నారు. అంటే ఈ శరీరం ఒక దేవాలయం. మరి ఈ దేవాలయంలో ఎవరున్నారు? ఆత్మ అంటే దేవుడు, ఒక చైతన్యం ఉంది. మరి ఆ చైతన్యాన్ని మనం దర్శించాలంటే ఇప్పుడు మనం గుడికి వెళ్తే దేవాలయం ఉంటుంది, దేవాలయం ఎదురుగా ఒక ధ్వజస్తంభం ఉంటుంది. మరి ఈ దేవాలయం ఉంది, మరి ధ్వజస్తంభం ఎక్కడుంది?
దేహమే దేవాలయం అన్నాము, మరి ధ్వజస్తంభం ఎక్కడుంది? ధ్వజస్తంభము లేని గుడి ఎక్కడా ఉండదు. ప్రతి గుడిలో కూడా ఒక ధ్వజస్తంభం ఉంటుంది. మనం ఫస్ట్ ధ్వజస్తంభాన్ని ముట్టుకున్న తర్వాతనే, దండం పెట్టుకున్న తర్వాతనే మనం ముందుకు వెళ్తాం. అంటే ధ్వజస్తంభానికి అంత పవిత్రత ఉంది. మరి మన దేహంలో ఎక్కడుంది? ఈ దేవాలయంలో ఎక్కడుంది? ఈ శరీరంలో ఎక్కడుంది? అంటే మన ముక్కు ఏదైతే ఉందో అదే మనకు ధ్వజస్తంభం. మన ముక్కు కొచ్చగా ఉంటుంది, ఇట్లా స్ట్రైట్గా. ధ్వజస్తంభం కూడా స్ట్రైట్గానే ఉంటుంది. ఈ ముక్కే మన దేవాలయానికి, మన దేహానికి ఒక ధ్వజస్తంభం. అదే ముక్కు లేకపోతే ప్రాణశక్తిని పీల్చడం కూడా అవ్వదు. ఇడాపింగళ నాడుల నుంచి మనం సోహమన్న ధ్యానంతో మనం సహస్రాకారంకి వెళ్ళి మనము మన గురువుగారు ఏదైతే దర్శింపజేశారో అది మనము దర్శించగలుగుతాం. కాబట్టి ఈ దేవాలయం అంటే ఈ దేహం మోక్షం కావాలా? అవును అడుగుతారు, నాకు మోక్షం కావాలి, ఇంకా ఇన్ని సంవత్సరాలు, ఇంకా ఈ జీవితం మాకు చాలు, కాబట్టి మాకు మోక్షం ప్రసాదించమని మన మార్గంలో లేని వారు అడుగుతారు. మనకు మోక్షం కావాలా, ఈ దేహం కావాలా? అంటే మనకు మోక్షం కాదు కావాల్సింది, జన్మరాహిత్యం. అంటే ఇప్పుడు మోక్షము అన్నది ఈ శరీరానికి, శరీరం పడిపోగానే ఇంకా వాళ్ళు మోక్షంలోకి వెళ్ళిపోయినట్టే. ఇప్పుడు ఒక దేవుడు ప్రత్యక్షమయ్యాడు, ఒక దేవుణ్ణి కోరుకుంటాడు ఒక భక్తుడు, అయ్యా నాకు మోక్షం ప్రసాదించమని అని చెప్పేసి అడుగుతారు. తదాస్తు అంటారు. అంటే మోక్షం వచ్చింది, దేనికి వచ్చింది? నీ శరీరం పడిపోయింది, నువ్వు ఆయనలో ఐక్యమైపోయావు. మన దగ్గర మన మార్గంలో, మన అచల మార్గంలో జన్మరాహిత్యము కావాలి. జన్మరాహిత్యం అంటే ఈ శరీరం పడిపోయిన తర్వాత కూడా ఈ ఆత్మకు మరీ జన్మ ఉండకూడదు అని. ఏదైతే మన ఆత్మకు చావు లేదు, ఈ ఆత్మ నీదు పడిపోయిన తర్వాత ఇంకొకరి దగ్గరికి వెళ్ళి అక్కడ ఏదో ఒక రూపంలో పుడుతుంది. అది మనిషిగా కావచ్చు, ఏ రూపంలో అయినా సరే. మరి ఇన్ని సంవత్సరాలు మానవ జన్మ అంటే మనం ఎన్నో జన్మల పుణ్య ఫలంగా ఈ మానవ జన్మ వచ్చింది. మరి ఈ మానవ జన్మ వచ్చినందుకు మనలో ఉన్న ఆత్మకి మరలా జన్మ కావాలా? మనకి జన్మ వద్దు అంటే ఈ ఆత్మ ఇంకో శరీరంలో కానీ ఇంకో పదార్థంలో కానీ వెళ్ళి పుట్టడం జరగకూడదు అని చెప్పేసి మనము గురువుగారిని ఆ ఆత్మ ఇంకెక్కడ పుట్టొద్దు, ఇంక ఇక్కడికి జీవితం చాలు అని మనం గురువును చేరి జన్మరాహిత్యం కావాలని చెప్పేసి మనము కోరుతాం. కాబట్టి మనము కోరాల్సింది మోక్షము కాదు, జన్మరాహిత్యం. అలాంటి జన్మరాహిత్యం మనకి కావాలి అంటే మనం సద్గురువుని చేరి వారు చెప్పే బోధనలు కానీ వారు చెప్పే ప్రవచనాల ద్వారా మనము జన్మరాహిత్యము పొందగలుగుతాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇది ఆలోచించి ఈ మార్గంలో ఉన్నవారు సద్గురువుని చేరి వారు చెప్పే ఆచరణని పాటించాలి అని చెప్పేసి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. జై గురు.
జై గురు. జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. మరి 2 నిమిషాలు నన్ను. మరి చంద్రశేఖర్ గారు చతుర్విధ పురుషార్థాల గురించి చెప్పారు. అంటే ధర్మము, అర్థము, కామము, మోక్షము ఇవి నా అందరికీ కూడా ఉండాలి. అయితే మోక్షం రావాలనుకున్న వాళ్ళు అర్ధకామముల యందు ధర్మాన్ని పాటించాలి అనేటువంటిది నోషన్. అంటే అర్ధకామాలను ధర్మబద్ధంగా ఎవరైతే అనుసరించి ఆచరిస్తారో వాళ్ళకి మోక్షం వస్తుంది. మళ్ళీ మోక్షం అనే దానికి కూడా వేరియేషన్ చెప్పారు. మళ్ళీ దేవాలయం దానికి ధ్వజస్తంభానికి కూడా చెప్పారు. అంటే ధ్వజస్తంభం గురించి ముక్కు చెప్పారు కొంతమంది. కొంతమంది యోగ సాంప్రదాయంలో వెన్నెముకను ధ్వజస్తంభంగా మనకు అభివర్ణించి చెప్పడం అనేటువంటిది జరిగింది. కొంతమంది వెన్నెముకను చెప్పారు. ఇప్పుడు వీరు ముక్కును కొంతమంది చెప్పారు. అట్లనే జన్మరహితం ఎవరికి కావాలా? ఇందులో జన్మరహితం కావాల్సింది ఎవరికి? మోక్షం కావాల్సింది అంటే వాళ్ళు టెర్మినాలజీ వర్డ్ డిఫరెన్స్ అంతే. వాళ్ళు మోక్షం అంటారు, మనం జన్మరహితం అంటే మన స్థాయి జ్ఞానం వేరు, వాళ్ళ స్థాయి జ్ఞానం వేరు. అక్కడ చెప్పేది వేరు, ఇక్కడ చెప్పేది. మోక్షం అంటే బంధం నుండి విడుదల. ఎవరు బందీ అయి ఉన్నారో వాళ్ళు ఆ బంధం నుండి విడుదల పొందాలి. అమ్మ సులోచన గారు, మనం రాత్రి కూరగాయలు కోసుకునేప్పుడు అనుకున్నాం అక్కడ వాళ్ళు వచ్చినప్పుడు బంధము నుండి విడుదల అంటే మనం ఎక్కడ ముడేసుకోనున్నాం, ఏ ముడిప్పుకోవాలని అనుకున్నాం కదా, అదే అనమాట. హృదయ గ్రంథి విడుటకై అనని అర్థమైందమ్మా. విద్యతే హృదయ గ్రంథి చిద్యంతే సర్వ సంశయ అని చెప్పారు. ఆ హృదయ గ్రంథిని, ఆ ముడిని ఊడదీసుకుంటే ఇక్కడ మోక్షం వస్తుంది. ఇది చెప్పినటువంటిది. ఇక్కడ మనకి చెప్పేటువంటిది ఏంటంటే పరిపూర్ణ జ్ఞానం ఎవరికైతే కలుగుతుందో ఆ షోడశి అయినటువంటి మూలం లేని గుర్తెరిగే శరీరాన్ని దర్శించి అది లేనిదని పరిపూర్ణమే ఉన్నది అనేటువంటి జ్ఞానం ఎవరికి కలుగుతుందో వాళ్ళకి జన్మరహితం అవుతుంది. అర్థమైందా? అంటే స్థాయి భేదంతో ఇలా మనకు లోకంలో ఉన్నది అనేటువంటి విషయాన్ని మరి చంద్రశేఖర్ గారు మరి చాలా చక్కగా వివరించారు. చాలా సంతోషం. దయతల సద్గురు ప్రభు మహారాజు గారు.
అందరికీ జయ గురు.
మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.